రాష్ట ప్రభుత్వం ఆదేశం మేరకు డిసెంబర్ ఒకటి నుండి తొమ్మిదవ తేదీ వరకు బోధన్ మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ కమిషనర్ వెంకట నారాయణ చైర్పర్సన్ తూము పద్మ శరత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజాపాలన వారోత్సవ కార్యక్రమాలను ప్రారంభించారు సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ వారోత్సవాలను డిసెంబర్ ఒకటవ తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు పటంలో వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని ప్రజలందరూ సహకరించారని అన్నారు ఇంటి కార్యక్రమంలో మున్సిపల్ శాఖ అధికారులు కౌన్సిలర్స్ శరత్ రెడ్డి డబ్బు అబ్దుల్లా సింగ్ తదితరులు మున్సిపల్ శాఖ సిబ్బంది కార్మికులు తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ప్రభుత్వ ఆదేశానుసారము మన రాష్ట్రంలోని నూట నలభై రెండు మున్సిపాలిటీలలో ఈ సంవత్సరము అయిన సందర్భంగా ఈ విజయోత్సవాల కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది అందులో భాగంగా ఈరోజు మన బోధనం పట్టణంలో ఈ ఈ అంబేద్కర్ కూడేళ్ళ వద్ద మా శానిటేషన్ స్పెషల్ డ్రైవ్ అంటే మాసిక్ శానిటేషన్గా ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నాం దీనికి ఈ కార్యక్రమానికి హాజరైన చైర్పర్సన్ గారికి కౌన్సిల్ సభ్యులకి ఆఫీస్ సిబ్బంది పత్రిక వీలకలందరూ కూడా పురపాలక సంఘం తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే ప్రభుత్వం ఒకటి నుంచి తొమ్మిది వరకు ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడానికి మనకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది అందులో భాగంగా ఈరోజు మనకు స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ కూడా చేసుకుంటున్నాం ఇంతే కాకుండా థర్డ్ నాడు మనకు అర్బన్ డే ప్రోగ్రామ్ అంటే నూట నలభై రెండు మున్సిపాలిటీల్లో ఓన్లీ మున్సిపాలిటీలో స్పెషల్గా చేపట్టే కార్యక్రమాల గురించి మనం ఫోకస్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది ఆ రోజు మన ముఖ్యంగా ఈ శానిటేషన్ వర్కర్లు అందరూ కూడా పీపీ కిట్స్ వాళ్ళకు అంది జరుగుతుంది అంతేకాకుండా వాళ్ళ ఆరోగ్య దృష్ట్యా వాళ్ళందరికీ కూడా ఆరోగ్య పరీక్షలు అంటే పట్టణంలోని వైద్యుల సం సంరక్షణలో వాళ్ళకి వైద్య పరీక్షలు కూడా మన మున్సిపల్ కార్యాల కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది అంతేకాకుండా బెస్ట్ వర్కర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళకి కూడా ఫిల్స్టేషన్ ప్రోగ్రాం వేసుకోవడం జరుగుతుంది అంతేకాకుండా పట్టణంలో జీవీపీస్ అంటే గార్బేజ్ వలనబుల్ పాయింట్స్ ఎక్కడెక్కడ అంటే చెత్త వేసే ఆ ప్రాంతాలు ఎక్కడున్నాయో గుర్తించి వాటిని కూడా మనం తొలగించి అక్కడ మన మహిళా సంఘ సభ్యులతోటి చిన్న ముగ్గు కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నాం అంటే ఆలోచన ఏంటిదంటే అక్కడ ముగ్గు కనబడేసరికి ఎవరు కూడా చేత వేయొద్దని ఆలోచన అన్నట్టు ఇలాంటిది మనకు ఒకటి నుంచి తొమ్మిది తారీఖు వరకు వివిధ కార్యక్రమాలు చేసుకోవడం ఈ పబ్లిక్ టాయిలెట్స్ క్లీనింగ్ మెయిన్ రోడ్డు స్వీపింగ్ స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్ క్లీన్ చేయడం ఇలాంటి రకరకాల కార్యక్రమాలు మనం ఏర్పాటు చేసుకుంటున్నాం ఈ కార్యక్రమానికి గారికి కౌన్సిల్ సభ్యులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు పట్టణ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ సో మచ్ ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన సోనియా గాంధీ గారి జన్మదినం సందర్భంగా ఇప్పుడు ప్రజాపాలన విజయోత్సవాలలో భాగంగా ఈరోజు బోధన్ పట్టణంలోని పురపాలక సంఘం తరఫున ఈ శానిటేషన్ డ్రైవ్ని నిర్వహించడం జరుగుతుంది డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు కూడా ఈ విజయోత్సవ సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది మరి ఈ తొమ్మిదో తారీఖుకి మనకి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్న శుభ సందర్భంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది మరి ప్రభుత్వం ఏదైతే అన్ని రకాల కార్యక్రమాలు ఇచ్చిన మాటల ప్రకారం ప్రతి ఒక్క గ్యారంటీని అమలు చేసే దిశగా పరుగులు తీస్తున్న శుభ సందర్భంలో మనందరం కూడా మరి బోధన్ పట్టణంలో ఉన్నటువంటి ఈ శానిటేషన్ సిబ్బంది మనందరం కూడా ఎంతో ఈ అభివృద్ధికి కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను ధన్యవాదాలు